హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. బిగ్ బాస్ సీజన్ 8 అయిపోయింది కదా. బిగ్ బాస్ సంబంధించిన ప్రతి ఎపిసోడ్ గురించి మనం మాట్లాడుకున్నాం. బిగ్ బాస్ సంబంధించిన చాలా విషయాలు మనం చర్చించుకున్నాం. అయితే బిగ్ బాస్ సీజన్ 8 చాలా మందిని అలరించింది. అంటే అంతకుముందు సీజన్లు ఫ్లాప్ అవ్వటంతో బిగ్ బాస్ 8కి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు టీం. ఎందుకంటే అంతకుముందు జరిగిన పొరపాటు Bigg Boss Telugu season 6 failure, 6 fail అవటంతో అందులో నుంచి నేర్చుకున్న పాఠాలను, దాని నుంచి ఏం తప్పులు చేయకూడదు ఏంటనేది కొన్ని బిగ్ బాస్ సీజన్ 7లో, తెలుగు 7లో కాస్త పెంచడం జరిగింది. ఆ సీజన్ కాస్త హిట్ అయింది. కాకపోతే పల్లవి ప్రశాంత్ సంబంధించిన గొడవ వల్ల 7 కూడా కాస్త అల్లరి పాలైందని చెప్పాలి. సో ఈ 6 సంబంధించి 7కి సంబంధించిన ఫెయిల్యూర్స్ 8లో జరగకుండా జాగ్రత్త పడ్డారు బిగ్ బాస్ టీం. 8లో అంటే ఆఖరికి ఫైనల్స్ లో ఫైనల్ ఎపిసోడ్ తర్వాత కూడా విన్నర్స్ ర్యాలీలు కానివ్వండి, ఇటువంటి మాట మాట పెరగకుండా బయట గట్టి బందోబస్తు కానివ్వండి, ఇలా ప్రతి విషయంలో జాగ్రత్త పడ్డారు. సీజన్ నడుస్తున్నంత కాలం కూడా డిఫరెంట్ గా ఆలోచించారు. లిమిట్లెస్ ట్విస్ట్లు అంటూ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లేకపోతే నిజంగా బిగ్ బాస్ సీజన్ 8 కూడా ఫెయిల్యూర్ కిందకనే వెళ్ళిపోయేది. ఎందుకంటే పెద్దగా ఎంటర్టైన్మెంట్ అనిపించలేదు, గొడవలు గొడవలు గొడవలే జరిగాయి. సో వైల్డ్ కార్డ్స్ వచ్చాక గొడవలు జరిగాయి. కాకపోతే అవినాష్ ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, నెక్స్ట్ గౌతమ్ డైలాగ్స్ కానివ్వండి, ఇలా రోహిణి పెర్ఫార్మెన్స్ కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని బిగ్ బాస్ తెలుగు సీజన్ 8ని సక్సెస్ అయ్యేలాగా చేశాయి. నిఖిల్ విన్నర్ గా నిలిచాడు, అది మనకు తెలుసు. సో బిగ్ బాస్ సంబంధించి ఈ సీజన్ అయిపోగానే బిగ్ బాస్ ని ప్రేమించే వాళ్ళు, బిగ్ బాస్ లవర్స్, అయ్యో అప్పుడే అయిపోయిందా, మళ్ళీ పాత ఎపిసోడ్లు చూడాలా మేము, ఓటీటీ కూడా వచ్చే అవకాశం ఏమీ లేదా అని చెప్పి ఆలోచిస్తున్న వారికి త్వరలో ఒక గుడ్ న్యూస్ అందే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఏంటంటే బిగ్ బాస్ సంబంధించి ఒక్కోసారి ఓటీటీ ఎపిసోడ్ని తెలుగులో చేశారు. సో అది పెద్ద సక్సెస్ అవ్వలేదు. సో ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్ తెలుగు ఓటీటీని బయటికి తీద్దామన్న ఆలోచన తీసుకొచ్చారు. బట్ అది ఇంప్లిమెంట్ అవ్వలేదు. ఎందుకంటే దానికి పెద్ద స్పందన రాకపోవచ్చు అని చెప్పి విరమించుకున్నారని తెలుస్తుంది. అయితే కాకపోతే మెయిన్ సీజన్ని మనం కాస్త ముందుకు జరిపితే ఎలా ఉంటుందని చెప్పి బిగ్ బాస్ టీం ఆలోచిస్తుందంట. సో ఇది మామూలుగా మనకి తెలుస్తున్న ఇన్ఫర్మేషన్ మాత్రమే, దీని గురించి ఎటువంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. సో కాకపోతే బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 చాలా త్వరగా ప్రేక్షకులకు అందే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన work, pre production, post production work కూడా జరుగుతున్నట్టు మనకి తెలుస్తుంది. So Bigg Boss Telugu season 9 త్వరలోనే బిగ్ బాస్ లవర్స్ ని అలరించే అవకాశం కనిపిస్తుంది. అక్కడ ఏంటంటే ఏ టైంలో పెడతారు ఏంటనే విషయంలో కూడా కొన్ని భిన్న అభిప్రాయాలు అయితే వ్యక్తం అవుతుంది. యాక్చువల్గా బిగ్ బాస్ సీజన్ అంటే సెప్టెంబర్ టు డిసెంబర్ లేదా ఆగస్టు టు డిసెంబర్.
లేదా అక్టోబర్ టు జనవరి, ఇలా ప్రతి అంటే భాష భాషకి మారుతుంది. మన దగ్గర కూడా కొన్ని కొన్ని సీజన్స్ అటు ఇటుగా పెట్టారు. సో ఈ సీజన్ ని మార్చి నుంచి కానివ్వండి, ఏప్రిల్ నుంచి కానివ్వండి బిగ్ బాస్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఆలోచన అయితే చేస్తున్నారంట. మోస్ట్లీ మార్చిలో కానివ్వండి, ఏప్రిల్లో కానివ్వండి Bigg Boss Telugu season 9 start అయ్యి సమ్మర్ కంప్లీట్ అయిపోయే లోపు అంటే మే ఎండ్ కానివ్వండి, జూన్ ఫస్ట్ వీక్ కానీ ఈ ఎపిసోడ్ ఎండ్ చేసే ఆలోచనలో ఉన్నారంట టీం. ఎందుకంటే ఇప్పుడు బాగా ఆదరణ వచ్చింది బిగ్ బాస్ కి, ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తున్నారు, ఇదంతా ఓకే. అదే మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ మార్చిలో స్టార్ట్ చేస్తే ఎగ్జామ్స్ అయిపోయి పిల్లలు ఇంకా ఖాళీగా ఉంటారు. సో స్కూల్స్కి కాలేజెస్కి సెలవులు ఉంటాయి, ఇంకా రీచ్ పెరిగే అవకాశం ఉందని చెప్పి ఇంకా ఆడియన్స్ పెరిగే అవకాశం ఉంది. యూత్ కూడా బాగా ఫాలో అవుతారు, కాలేజ్ కానీ స్కూల్ కానీ పిల్లలు కూడా కూర్చొని చూడగలిగేటట్టు Bigg Boss Telugu సీజన్ 9 ని ఇలా ప్లాన్ చేయాలని అనుకుంటున్నారంట. ఈసారి ఇలా ప్రయోగం చేసి చూసి ఎక్కువ రీచ్ ఉంది, ఎక్కువ రేటింగ్ పెరిగింది అనుకుంటే సో సీజన్ ని ఇలా మార్చుకోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నారంట. ఈ విషయంలో అఫీషియల్ గా అయితే అనౌన్స్మెంట్ అయితే రాలేదు. సో మార్చిలో Bigg Boss Telugu season 9 start అయ్యే అవకాశం ఉంది. సో ఈ 8లో అయితే ఎలాగైతే లిమిట్లెస్ ట్విస్ట్లు, లిమిట్లెస్ టాస్కులు, ఇంకా ఇలా లిమిట్లెస్ ఏమైతే ప్లాన్ చేశారో అంతకంటే డిఫరెంట్ గా అంటే వైల్డ్ కార్డ్స్ ఎంట్రీస్ అనేది ఒక కొత్త ప్రయోగం చేశారు, అది సక్సెస్ అయింది. సో మళ్ళీ వైల్డ్ కార్డ్స్ ఎంట్రీస్ మళ్ళీ అలానే రాకుండా సో ఇంకా డిఫరెంట్ గా ఎలా ప్లాన్ చేయాలనే ఆలోచనలో బిగ్ బాస్ టీము పెన్నులకు పదును పెడుతున్నారంట. ఇంకొకటి బిగ్ బాస్ టీమ్ కి సంబంధించి పర్మనెంట్ గా ఎంప్లాయీస్ ని తీసుకొని ప్రీ ప్రొడక్షన్స్ ని ముందు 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 నుంచే ఒక 2-3 ఏళ్ళకి సరిపడా ప్లాన్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాదు Bigg Boss Telugu సీజన్ 9 కి సంబంధించిన సెలక్షన్స్ కూడా జరుగుతున్నాయి అని చెప్పి సోషల్ మీడియాలో కథనాలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇది ఎంతవరకు నిజమో ఏమో తెలీదు. బిగ్ బాస్ సీజన్ 9 అంటే సీజన్ ఇలా మార్చడం మీకు ఇష్టమేనా? బిగ్ బాస్ త్వరగా వస్తుందంటే మీకు ఆనందమేనా? మీ కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. సో బిగ్ బాస్ కి సంబంధించిన మీరేమనుకుంటున్నారు, సీజన్ 8 కి సంబంధించి కానివ్వండి, వచ్చే సీజన్ కి సంబంధించి కూడా ఏం మార్పులు ఉంటే ఏం బాగుంటుందని మీరు అనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. సో ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.